Noah.
Meeting with all district officials along with municipal commissioner sir. Vikas కూడా ఉన్నాడు సార్ ఆ టైంలో. We have done that meeting last time and
అందరికీ నమస్కారాలండి. ఈ బారాషా
the task which has been given to all the officers. So last ఒక రెండు మీటింగ్ అయితే ఫస్ట్ ఒక మీటింగ్ హానరబుల్ మినిస్టర్ ఆధ్వర్యంలో జరిగి చేయడం జరిగింది. దాని తర్వాత ఇంకొకసారి.
సిమెంట్ రోడ్లు రోడ్లు వేసాం. ఆ తర్వాత ఘాటు, ఇట్లా వన్ బై వన్ యాక్చువల్గా కూడా మనం డిక్లేర్ చేయించాం. మెయిన్గా వచ్చే వాళ్ళకి హైజీన్ ఏం చెప్పాలి, మీకు అందరికీ తెలుసు. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, పద్నాలుగులో వచ్చిన వాళ్ళు రెండు వేల పదిహేనులో వచ్చేవాళ్ళు కాదు. ఎందుకని నేను అడిగితే పిల్లలు చాలా బాగా జరిగింది అనిపించాలి. అది మెయిన్, అది ఒక్కటి రిక్వెస్ట్ చేస్తాను. మెయిన్గా ఎలక్షన్ డ్రైవ్ పెట్టాం. తర్వాత నుంచి ఒక నాలుగు లక్షలు. ఇప్పుడు ఆ ఫార్టీ ల్యాక్స్ అట్లా ఎవరి ఆధ్వర్యంలో ఖర్చు అవుతుంది? ఆ? కోర్టుకి ఇచ్చారు. ఉమ్. ఉమ్. పిల్లలు కూడా వేయించాను. టూ థౌజండ్ ఫోర్టీన్ నేనే ఫీల్డ్ మీద ఉండి.